Hi friends, welcome to Sweety vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి ఇది గోపాల్ నర్సరీ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బానూరు విలేజ్లో ఉంది, శంకరపల్లి మండలం అనమాట. ఈ నర్సరీకి ఒక ప్రత్యేకత ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని మనకి వెజిటేబుల్ నార్లు, పండ్ల మొక్కల నార్లు ఇక్కడ అవైలబుల్. మనకి బాక్సెస్ వైజ్గా తీసుకోవాలని ఏం లేదు, ఎన్ని ఎన్ని అంటే అన్ని ఇస్తారనమాట. సో చూస్తున్నారు కదా, నేను ఒక టూ త్రీ డేస్ నుంచి యూట్యూబ్ వీడియోస్ అంతా సెర్చ్ చేసి ఇక్కడ మనకు నారు దొరుకుతుందని తెలుసుకుని మనం ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్. ఎంట్రన్స్లో అయితే ఒక మునక్కాయ చెట్టు కనిపించింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత హెల్తీగా మునక్కాయలు కూడా చాలా బాగున్నాయి కదా. ఈ నారు కూడా మనకి అవైలబుల్గా ఉంటే తీసుకుందాం అనుకుంటూ లోపలికైతే వెళ్ళాము. మెయిన్గా ఏంటంటే ఈ నర్సరీ మనకి యూట్యూబ్ ఛానల్స్లలో చాలామంది వీడియోస్ తీసి పెడుతుంటారు కదా, వాళ్ళు ఏంటంటే మనకి ఇది నాలుగు ఎకరాల నర్సరీ అని చెప్పారు ఫ్రెండ్స్. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే కరెక్ట్ రెండు ఎకరాల నర్సరీ ఉంటుంది ఇది. ఇక్కడ మెయిన్గా మనకి ఎంట్రన్స్లో రైట్ సైడ్ మళ్ళాగానే అన్ని వెరైటీ ఫ్లవర్ ప్లాంట్స్ అయితే కనిపించాయి ఫ్రెండ్స్. ఇక్కడ గులాబీలు చాలా వెరైటీస్, అంటే సెంట్ గులాబీలు, హైబ్రిడ్, నార్మల్, ఇట్లా క్రీపరు, ఇలాంటి గులాబీలు కనిపించినాయి. కొంచెం మల్లెలు, మళ్ళీ కాగడాలు, చేమంతులు, కొన్ని అయితే ఫ్లవర్ ప్లాంట్స్ అయితే రైట్ సైడ్లో మనకు కనిపించాయి ఎంట్రన్స్లో. మెయిన్గా ఏంటంటే మనకి కాస్ట్ కూడా ఇంపార్టెంట్ కదా ఫ్రెండ్స్, ఎందుకంటే కాస్ట్ రీజనబుల్గా ఉంటేనే మనం కొనుక్కోగలుగుతాము. మనకు మెయిన్గా బయట నర్సరీస్లలో ఇక్కడ నర్సరీలో కాస్ట్ ఎలా ఉంది ఏందనేది చూసుకునే కదా మనం మొక్కలు తీసుకుంటాం. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకు నార్లు అనమాట. మనమైతే చాలా వెరైటీ నార్లు అయితే ఇక్కడ తీసుకున్నాం తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాకరకాయ అనమాట. నెక్స్ట్ ఇక్కడ రైటు చిక్కుడుకాయ నారు, అన్నీ కూడా మనము ఒక త్రీ త్రీ ఫోర్ ఫోర్ తీసుకున్నాము. మనకు ఏంటంటే friends, each one six rupees అనమాట, ఆరు రూపాయలు అనమాట. సో ఆరు రూపాయలు రీజనబులే అనిపించింది నాకైతే, ఎందుకంటే మనము ఇంత కష్టపడి నార్లు పోసి కొంచెం అది హైట్ వచ్చిన తర్వాత మనకు అమ్ముతారు కదా వాళ్ళు. సిక్స్ రూపీస్ అనేది నాకైతే రీజనబుల్ అనిపించింది. ఇదంతా పాలకూర ఫ్రెండ్స్. ఇది పాలకూర మన దగ్గర ఆల్రెడీ మనం పెట్టినాం డబ్బులలో కాబట్టి తీసుకోలేదు. దాని పక్కన వచ్చేసి ఇది బీన్స్ అనమాట. బీన్స్ బీన్స్ కూడా నేను తీసుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కొంచెం ఎక్కువ ఏం తింటాం మన ఇంట్లో అనేది వాటిని బట్టి తీసుకుందాం అనేది చూసుకుంటూ వెళ్ళాము. ఇది వచ్చేసి రెడ్ క్యాబేజీ ఫ్రెండ్స్. ఇది క్యాబేజీలో మనకు టూ వెరైటీస్ ఉన్నాయి, గ్రీన్ ఒకటి రెడ్. మనం గ్రీన్ కలర్ తీసుకున్నాము. ఇది వచ్చేసి శామగడ్డ. చామగడ్డ మెయిన్గా ఈ రైట్ సైడ్ ఇది కనిపిస్తున్నాయి అన్ని మనీ ప్లాంట్స్ ఫ్రెండ్స్. ఇవన్నీ మనీ ప్లాంట్స్ ఏంటంటే ఈచ్ వన్ థర్టీ రూపీస్ అంట. మన దగ్గర మనీ ప్లాంట్స్ ఆల్రెడీ వెరైటీస్ ఉన్నాయి కాబట్టి మనం మనీ ప్లాంట్ తీసుకోలేదు. సిక్స్ రూపీస్ అంటే చాలా రీజనబుల్ ఫ్రెండ్స్. ఎవరికైనా ఏ నారు కావాలన్నా రావచ్చు ఇక్కడికి. మనకి ఇక్కడ వాటర్ మిలన్ నారు కూడా తీసుకున్నాం మనము, కీర నారు తీసుకున్నాము, పచ్చిమిరపకాయలు, ప్లస్ తీగ జాతి మనకు తీగ టమాటా, నార్మల్ టమాటాసు, మళ్ళీ ఇంకొకటి కనకాంబరాల నారు ఉంది. కొత్తిమీర చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదంతా కొత్తిమీర.
బెండ ఉంది, గోకరి ఉంది, గుమ్మడికాయలు ఉన్నాయి. బూడిద గుమ్మడికాయలు అంటారు కదా, ప్లస్ నార్మల్ గుమ్మడికాయలు, బుడుమకాయలు. మనకి ఇది బంతినారు ఫ్రెండ్స్. ఇది బంతినారులలో మనకు రెండు వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. ఒకటి ఎల్లో బంతి పూలు, ఒకటి రెడ్ బంతి పూలు. నెక్స్ట్ పక్కన వచ్చేసి ఇక్కడ చేమంతులు. చేమంతులు ఫోర్ వెరైటీస్ ఉన్నాయి. ఫోర్ ఎట్లా అంటే టూ కలర్సే యాక్చువల్గా మనకి, yellow colour plus white colour. ఇంకొకటి ఏంటంటే దీంట్లో కూడా సెంట్ వెరైటీ అంట, అంటే స్మెల్ బాగుంటుందేమో ఫ్రెండ్స్. అది కూడా టూ కలర్స్ అంట, ఎల్లో అండ్ వైట్. సో నేనైతే అవి ఒక రెండు, ఇవి ఒక రెండు తీసుకున్నాను. మెయిన్గా టమాటో నార్లు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకొకటి వంకాయ నార్లు, పొప్పడి చెట్లు ఫ్రెండ్స్, ఇవి పొప్పడి నారు. ఇది కూడా సిక్స్ రూపీసే. నేనైతే ఒకటి తీసుకున్నాను మన టెర్రస్ పైన పెడదామని. వంకాయ చెట్లు కూడా చాలా ఉన్నాయి, ముళ్ళు వంకాయలు ప్లస్ పొడుగు వంకాయలు, చిన్నవి బ్లా నల్ల వంకాయలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, నల్ల వంకాయలు, ఇంకొకటి ముళ్ళు వంకాయలు. ఈ విధంగా కొంచెం పెద్ద సైజు వంకాయలు ఒక హాఫ్ కేజీ పావు కేజీ అవుతుంటాయి కదా ఒక్కొక్కటి, ఆ సైజు వంకాయలు అవన్నీ కూడా నార్లు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి మనకి. అన్నీ కూడా మనం టూ టూ త్రీ త్రీ అలా తీసుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే టెర్రస్ పైన మనం అంతకు ఎక్కువ పెట్టుకోలేం కాబట్టి. ఇది చూస్తున్నారు కదా, ఇవంతా డ్రాగన్. ఆ డ్రాగన్ చెట్లు మన దగ్గర ఆల్రెడీ టెర్రస్ పైన నాలుగు ఉన్నాయి. ఇది జామ, మన దగ్గర జామ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు వెరైటీస్, అందుకే మనం తీసుకోలేదు. మెయిన్గా మనము యూట్యూబ్లో చూస్తే నాకు ఇక్కడ చాలా వెరైటీ పళ్ళ మొక్కలు అవి ఇవన్నీ చెప్పారు కదా, కానీ ఇక్కడ వస్తే ఏమీ లేవు ఫ్రెండ్స్ అసలు. గ్రేప్స్ కూడా లేవు, మల్బరీ ప్లాంట్ అడిగిన అది లేదు. మనకేమైనా బత్తాయి, కమలకాయ అవి చూపించారు, బట్ నాకు ఇక పెద్ద ఇంట్రెస్ట్ అనిపించలేదు ఫ్రెండ్స్. ఇది కాకరకాయలు ఒక వెరైటీ అనమాట. ఈ నార్లు కూడా మనకు అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మనం ఇక్కడ వెజిటేబుల్ నార్లు, పండ్ల మొక్కల నార్లు కావాలంటే రావచ్చు ఫ్రెండ్స్. అదర్వైజ్ నాకు పెద్ద అనిపించలేదు. ఇదంతా ఇండోర్ ప్లాంట్స్. బయటికంటే ఇక్కడ డబల్ కాస్ట్ ఉంది ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా. నేను మీకు ఎక్కడ తక్కువ ఉంది కూడా నేను పేరుతో సహా చెప్తా. వనస్థలిపురంలో శ్రీ దుర్గా నర్సరీకి రీసెంట్గా వెళ్ళిన నేను, అక్కడ మనకి హండ్రెడ్ రూపీస్ ప్లాంట్ ఉందనుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ మాత్రం టూ హండ్రెడ్ రూపీస్ ఉంది, త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది, అంత ఎక్స్పెన్సివ్ అనమాట. ఇండోర్ ప్లాంట్స్ పెద్ద కలెక్షన్ ఏం లేదు ఫ్రెండ్స్ ఇక్కడ. మనీ ప్లాంట్స్, స్నేక్ ప్లాంట్స్ ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి. ఈ బంతి పూలు, ఈ కనకాంబరం కనిపిస్తుంది కదా మనకి, ఈ కనకాంబరం కలర్ బాగుంది కదా అడిగి చూస్తున్నా, చాలా చిన్న సైజు ప్లస్ హెల్తీగా లేదు ఫ్రెండ్. అది అది వన్ ట్వంటీ రూపీస్ చెప్పిరు. నాకు అయినా అది కొనబుద్ధి కాలేదు, ఎందుకంటే నాకు ఇట్లా హెల్తీగా అనిపిస్తే తీసుకుంటాం కదా, అంత హెల్తీ కూడా అనిపించలేదు ప్లాంట్స్ కూడా. మెయిన్ ఇప్పుడు వర్షాకాలం కదా ఫ్రెండ్స్, అసలు మొక్కలన్నీ చాలా హెల్తీగా ఉండాలి. అన్నీ కూడా కొంచెం నాకు అంత అనిపించలేదు ఎందుకో మరి అంత. అంటే నార్లు మాత్రం సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, అంతకు మించి నాకు వేరే ఏవి కూడా నాకు పెద్ద హెల్తీగా ఇట్లా కొనాలి చూడగానే అనేటంత నాకు అనిపించలేదు ఫ్రెండ్స్ అసలు. ఇంకా చాలా చూసాను, రోజెస్ చూసాను. ఇంకో కింద కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి దొండ చెట్టు అనమాట. దొండ చెట్టు థర్టీ రూపీస్ ఇది కూడా. సో నాకు అవసరమే కదా దొండ చెట్టు, ఒకటి పెట్టుకుంటే చాలు మనం టెర్రస్ పైన చాలా దొండకాయలు అయితే మనకు అవైలబుల్ ఉంటాయి కదా అని ఒక దొండ చెట్టు అయితే తీసుకున్నాను. ఇంకా మిగిలినవి హ్యాంగింగ్ పాట్స్ చూస్తారు కదా ఫ్రెండ్స్, అవి మనకి వనస్థలిపురంలో హండ్రెడ్ రూపీస్కి ఇస్తే ఇక్కడ టూ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. ఇది వచ్చేసి రాఖీ ఫ్లవర్ చెట్లు అనమాట. రావి టూ కలర్స్ ఉన్నాయి, పింక్ ఒకటి పర్పుల్ ఒకటి.
ఏమో ఫ్రెండ్స్, నాకంటే నేను చెప్తున్నానని కాదు, నేను లైవ్గా వెళ్ళి చూస్తున్నాను. యూట్యూబ్ వీడియోస్లలో చూస్తే నేను ఎంతో ఊహించుకొని అయితే ఇక్కడికి వచ్చిన, కానీ ఇంత కష్టపడి నేను ఇంత దూరం చేవెళ్ళ నుంచి ఇక్కడ వరకు వచ్చిన నేను ప్లాంట్స్ కోసము. నార్లు అయితే బెస్ట్ అనిపించింది. ఇంకా వేరే అన్నీ ఇంకా నాకు మనం చూసింది వేరు, ఇక్కడ లైవ్గా చూసింది వేరు అని అనిపించింది ఫ్రెండ్స్. ఇక్కడ ఆ కాస్ట్ అయితే చాలా ఎక్కువ. మెయిన్గా నేను బ్రహ్మకమలం చెట్టు చేవెళ్ళలో గాంధీ నర్సరీలో తీసుకుంటే నాకు అతను ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చిరు. అది ఒక లీఫ్ ఉండే, దానికి చిన్న చిన్న లీఫ్ సైడ్స్కి వచ్చి ఉండే ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చిర్రు ఫ్రెండ్స్. అది అదే బ్రహ్మకమలం చెట్టు ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ అవుతున్నాయి, కానీ అది starting price five hundred rupees అనమాట. ఇంకా అంత ప్రైస్ మనం పెట్టలేము, ఇంత ఇంత కాస్ట్ పెట్టి మనం మొక్కలు తీసుకెళ్ళి మనం ఇంకా సాటిస్ఫైడ్గా ఉండలేమని అయితే అనిపించింది ఫ్రెండ్స్. ఇగో చూస్తున్న ఇదే బ్రహ్మకమలం, ఇవన్నీ కూడా నీకు starting five hundred rupees start అనమాట ఇవి. ఇంకా చాలా డబ్బులు ఉన్న వాళ్ళు అయితేనే ఈ మొక్కలు కొనగలుగుతారేమో అనిపించింది ఫ్రెండ్స్. ఇది మనము ఇది చూసారు, ఇదంతా తీగ గులాబీలు, అవి కూడా అంతా ముళ్ళ లెక్క కొంచెం ఇట్లా పెద్దగా పెరిగిపోయి పెద్ద నీట్గా లేనట్టయితే అనిపించింది. ఇంకా మందారాలకు వస్తే ఫ్రెండ్స్, ఇది శ్రీదుర్గ నర్సరీలో మందారాలు మనకి ఫార్టీ ఫిఫ్టీ వెరైటీస్ ఉంటాయి. అక్కడ each one plant sixty rupees అనమాట, మంచి పెద్ద సైజువే. ఇక్కడ మనకి స్టార్టింగే వన్ ట్వంటీ రూపీస్ మందార. అయినా సరే ఆ ఎల్లో ఈ ఎల్లో కలర్ నాకు మంచిగా అనిపించి అది ఒక్కటి తీసుకున్న ఫ్రెండ్స్. ఇంకా ఇంకా అంతకు మించి నాకు వేరే ఏవి కూడా ఫ్లవర్ ప్లాంట్స్ నాకు నచ్చలేదు, కొనాలనిపించలేదు. ఎందుకంటే మనకి ఇక్కడ చేవెళ్ళలో forty rupees, sixty rupees rose plants. చేవెళ్ళలో కూడా మనకు అరవై రూపాయలు, నలభై రూపాయలు. ఇక్కడనేమో మనకి ఈ సైజు మనకు గులాబీలు అడిగితే మనకి ఇక్కడ ఈ చెట్లు two hundred rupees friends each one. రెండు వందలు పెట్టి గులాబీ చెట్టు ఇంకేం కొంటాం మనము, హండ్రెడ్ రూపీస్ కొంచెం రీజనబుల్గా ఉంటే నాకైతే బాగుండు అనిపించింది. ఇంకా చాలా ఇంకా ఏం లేవు ఫ్రెండ్స్, పెద్ద అయితే కలెక్షన్ ఏం లేదు. కొత్త కలెక్షన్స్ కావాలనుకునేటోళ్ళు అయితే ఇక్కడ నార్లు వాటి కోసం రావచ్చు, ఎందుకంటే చాలా బాగుంది. కానీ వేరే ప్లాంట్స్ కోసం అయితే నాకు పెద్ద అయితే నాకైతే అనిపించలేదు. మరి నేను పోయినప్పుడు పెద్ద కలెక్షన్ లేదా, మరి మొక్కలు హెల్తీగా లేవా, మరి వేరే అప్పుడు బాగున్నాయా, నాకైతే ఏం అర్థం కాలేదు ఫ్రెండ్స్. నేను చూసిన వీడియోస్లకి నేను ఇక్కడికి వచ్చి లైవ్గా చూసిన వీడియోకి చాలా తేడా అయితే అనిపించింది నాకు. సో ఇది ఇది కదా, ఇదే ఫ్రెండ్స్ మనది మొత్తము మనం చూసిన నర్సరీ మొత్తం ఇదే అనమాట. సో మనము బిల్లు వేయించుకొని మన మొక్కలన్నీ తీసుకొని మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకు శంకర్పల్లి నుంచి చేవెళ్ళలో ఆందివేలో రైట్ సైడ్లో ఒక నర్సరీ ఉంటుంది, మనకు రోడ్ సైడ్ కనిపిస్తుంది, పాట్స్ అవన్నీ పెట్టుంటాయి. చూద్దాం అది కూడా ఒకసారి చూసుకుంటూ వెళ్దామని ఆలోచించుకుంటూ ఈ బిల్లింగ్ అయితే ఇది కంప్లీట్ చేసుకొని మొత్తానికైతే మళ్ళీ వేరే నర్సరీకి వచ్చేసిన ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, ఇది ఇంకొక నర్సరీ అనమాట. ఇక్కడ మాత్రం మొక్కలు చాలా హెల్తీ ఉన్నాయి, ఎందుకంటే ఏది చూసినా కూడా మంచిగా గ్రీన్ కలరు, చాలా ఫ్రెష్గా చాలా నీట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఏ అంటే మనకు కనిపిస్తే తెలిసిపోతుంది కదా. కాస్ట్ కూడా అడిగి చూసినా కానీ ఇక్కడ మొత్తం ఇద్దరు హిందీ వాళ్ళని పెట్టిరు ఈ నర్సరీలో, అసలు ఓనర్ ఎవరో తెలీదు.
నాకు హిందీ వచ్చు, నేను హిందీ మాట్లాడుతున్నా కూడా వాళ్ళకి సరిగ్గా అర్థం కావట్లేదు. అట్లా మొత్తం అర్థం కాని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ మొత్తం తెలుగు ఏరియాలలో పెడితే కూడా మామూలుగా మొత్తం హిందీ రాని వాళ్ళు ఎట్లా కొంటారని ఒక డౌట్ వచ్చింది నాకు. మొక్కలైతే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇక్కడ మనకి రాధా మనోహర్ చెట్టు నేను అడిగిన అనమాట, నాకు అది కావాలని ఇక్కడ దిగిన నేను. మనకు అది ఎయిటీ రూపీస్కి ఇచ్చిర్రు. నాకైతే రీజనబులే అనిపించింది. ఎయిటీ రూపీస్ అంటే చాలా మంచిగా తీగ తీగ వారుతూ చాలా పూలని ఇస్తుంది కదా, లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. సో ఎయిటీ రూపీస్ చాలా రీజనబుల్ అనిపించింది, అది తీసేసుకున్నాను. ఇక్కడ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇండోర్ ప్లాంట్స్ ఇక్కడ బాగున్నాయి. ఇండోర్ ప్లాంట్స్ ఇక్కడ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అన్ని వెరైటీ పండ్ల మొక్కలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. చూస్తున్నారు కదా గులాబీలు అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నమాట. మన దగ్గర గులాబీలు ఆల్రెడీ థర్టీన్ వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మన దగ్గర పదమూడు రకాలు మనం ఆల్రెడీ ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాం కాబట్టి గులాబీలు నేను పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. రీసెంట్గా శ్రీదుర్గ నర్సరీలో తీగ గులాబీ కూడా తీసుకొచ్చినాం మనము, ఆల్రెడీ మన ఇంట్లో పెట్టేసాము. శ్రీదుర్గ నర్సరీ వీడియో కూడా ఉంది ఫ్రెండ్స్, నేను మీకు అది కూడా నేను క్లియర్గా అంటే పెద్ద క్లియర్గా వీడియో తీయలేదు, అయినా సరే నా దగ్గర ఉంది వీడియో, నేనైతే మీకు అప్లోడ్ చేస్తాను చూడండి. అసలు ఇండోర్ ప్లాంట్స్ మాత్రం ఎక్సలెంట్ శ్రీదుర్గ నర్సరీలో. నేను అంటే అన్ని వీడియోస్ చూసి మనం ఇట్లా అప్సెట్ కావద్దేమో అనిపించింది నాకు. శ్రీదుర్గ నర్సరీ నేను ఎలా అనుకున్నానో అలానే ఉంది. బట్ గోపాల్ నర్సరీకి వచ్చేసరికి నార్లు మాత్రము అనుకున్న దానికంటే సూపర్గా ఉన్నాయి. కానీ ఇంకా ఇండోర్ కలెక్షన్ వేరే ఏ కలెక్షన్ అన్నా నాకు పెద్ద అనిపించలేదు. ఇంకా ఈ నర్సరీలో అయితే ఓకే ఫ్రెండ్స్, పర్వాలేదు, అన్నీ మంచిగా ఉన్నాయి. ఇది మనం అనుకున్నంత పెద్ద నర్సరీ కాదు, చాలా చిన్న నర్సరీ, అరెక అరెకరా పొలంలో ఉంది ఇది, రోడ్ సైడ్ నర్సరీ. కాకపోతే మనకి రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇవన్నీ చూస్తున్నారు, ఇవన్నీ ఫిఫ్టీ రూపీస్ ఫ్రెండ్స్. ఇవన్నీ చిన్న చిన్న ఇవన్నీ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి కాబట్టి నేనైతే ఏం తీసుకోలేదు. ఓన్లీ రాధా మనోహర్ చెట్టు ఒకటి తీసుకున్నాను ఇక్కడ. ఇంకోటి పాట్స్ అడిగినాము, తొట్లు అడిగినాము, అవి కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పారు, ఫిఫ్టీన్ హండ్రెడ్కి రెండు అట్లా చెప్పారు. ఇక నాకు అది పెద్ద తీసుకోబుద్ధి కాలేదు. ఇవన్నీ కూడా రోజెస్ కలెక్షన్ ఇక్కడ రోడ్ సైడ్లో. సో మనం కొత్తగా టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఫ్రెండ్స్ మీరందరి సపోర్ట్ నాకు ఉండాలి. మీరందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. నెక్స్ట్ మనం నేను కొన్న మొక్కలన్నీ కూడా నేను ఎక్కడెక్కడ నాటాను, అది ఎలా ఉన్నాయి, ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటనేది కూడా మీకు వీడియో చేసి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ కామెంట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఈ వీడియో నేను ఎండ్ చేస్తున్నాను. Thank you friends, thank you so much. Thanks once again to all of you.